అప్పులేని వాడే అధిక సంపన్నుడు, తప్పులేని వారు ధరణి లేరు. గొప్పలేని బుద్ధి కొంచెమై పోవురా, విశ్వదాభిరామ వినురవేమ. ఈ యొక్క పద్యము వేమన శతకములోనిది. వ్రాసిన కవి వేమన. దీని యొక్క తాత్పర్యము, అప్పు లేకుండా అనగా అప్పు చేయకుండా ఉన్నవాడే గొప్ప ధనవంతుడు, కోటీశ్వరుడు. తప్పులు చేయని వారు లోకంలో లేరు. అదే మాదిరిగా గర్వం లేకుండా, పొగరు, అహంకారము ఇవన్నీ కూడా లేకుండా మనిషి మంచి బుద్ధిగా ఉండి, సద్బుద్ధిగా ఉండి ఒదిగి ఉండడము చాలా ఉత్తమమైనటువంటి లక్షణం కలిగిన వ్యక్తి. ఈ లక్షణాలు ఉన్నవారు లోకంలో చాలా అరుదుగా ఉంటారు అని దీని యొక్క భావము.